చేద్దామన్నా సరే సెట్ అవ్వదు. ఎందుకు అంటే వీడు పాపం చేయొద్దు అంటాడు, వాడు పాపం చేస్తాడు. వీడు ఇంకో దగ్గరికి వెళ్దామంటాడు, వాడు వద్దంటాడు. సెట్ అవ్వదు ఫ్రెండ్షిప్. కాబట్టి మొట్టమొదటిగా క్రైస్తవులు చేయాల్సింది ఏంటంటే సహవాసం మారాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏం చేయాలి?
సహవాసం మారాలి.
సహవాసం మారాలండి. సహవాసం మారకుండా ఆత్మీయ జీవితంలో ఎదుగుతా అంటే కుదరనే కుదరదు.
కుదరదు.
మనం ఆత్మీయంగా ఎదగాలి అనుకుంటే ఆత్మీయులతోనే కలిసిపోవాలి.
హల్లెలూయా.
ప్రార్థనగా ఎదగాలి అనుకుంటే ప్రార్థన పరులతోనే కలిసిపోవాలి.
హల్లెలూయా.
Praise the Lord.
హల్లెలూయా.
అప్పుడు నువ్వు ఆ ప్రార్థన పరులుగా ఎదుగుతా.
మారుతాం.
నేను నా సాక్ష్యం చాలా సార్లు నేను చెప్పాను అనుకుంటా కదా. ఒకసారి నా సాక్ష్యం చెప్పడం, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేయడం, అది అలాంటివి ఏం లేదు. కానీ చిన్నప్పటి నుంచి తాగడం ఏం అలవాటు లేదు, కానీ సిగరెట్ కానీ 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 ఏంటి ఏం అలవాటు లేదు. కానీ జులైగా తిరిగే దేవుని ఉంటాయి కదా, చిన్న చిన్నవి, ఆ లేని పొంది ఉంటాయి కదా, అల్లరి మొగలతో తిరగ తిరగడం ఇలాంటివి ఉంటాయి కదా. ఇలాంటి పరిస్థితిలో వారితో తిరిగి నేను ఆత్మీయంగా జీవిస్తాను అని తిరిగేవాడిని. సెట్ అవుద్దా?
అవ్వదు.
అది ఎక్కడ ఎలాగైనా తీసుకెళ్ళిపోతారు, ఎలాగైనా లాగేస్తారు. వారి మాటలు వేరేగా ఉంటాయి కదా. ఆ మాట్లాడితే ఆ ఇంగ్లీషే కదా, మాట్లాడితే ఇంగ్లీష్ మాట. వారికి ఇంకా ఆ కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఆ ఏమిటి అనిపిస్తుంటది. అందులో నుంచి బయటికి వచ్చిన తర్వాత తెలుస్తుంది సుమా, కప్ప అంట నూతిలో ఉంటే ఇదే లోకం అనుకుంటదంట. ఆ కప్ప బయటికి వస్తే అబ్బో లోకం ఇంత ఉందా అని తెలుస్తుందంట. పాపంలో ఉన్న వారికి పరిశుద్ధత ఏంటో అర్థం కాదు. ఆ పరిశుద్ధత ఆ పాపం నుండి బయటికి వస్తేనే అమ్మో ఇంత నీచమైన బ్రతుక అని అనిపిస్తుంది. అందులో నుంచి బయటికి వస్తేనే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
ఒక్క కెమెరా నా జీవితాన్ని మార్చేసింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక్క కెమెరా నా జీవితాన్ని, కెమెరా తీసుకొచ్చాను.
మార్చేసి
ఆ ఎవరితో తిరుగుతానో వాడు ఇంటి ఎదురుగా ఆడు ఉంటాడు. కనున్ కెమెరా అడిగాను. అడిగిన తర్వాత నేను ఫోటో తీసుకున్నాను, ఒక ఆ ఒక రీల్ అంతా కడిగేసుకున్నాను, బాగానే ఉంది. నేను ఇంకొకటి ఇచ్చాను, ఆ జాన్ అనే ఒక వ్యక్తికి ఇచ్చాను. ఆయన ఏం చేశాడు, తీసుకెళ్ళి అమ్మేసుకున్నాడు. ఆ కెమెరా అమ్మేసుకున్నాడు. ఈ అక్కడికి వెళ్తే ఈడు వీటితో తిరగడానికి అక్కడికి వెళ్ళాను అనుకోండి, కెమెరా అడుగుతాడు.
కెమెరా
ఇప్పుడు కెమెరా కొనడానికి కూడా నాకు డబ్బులు లేవు, ఏం చెయ్యాలి?
అక్కడికి వెళ్ళకూడదు.
అక్కడికి వెళ్ళకూడదు, అక్కడ మానేయాలి. మానేయాలంటే ఇప్పుడు ఎవరితో తిరగాలి? ఇంట్లోనే కూర్చోవాలి. ఈ మాట్లాడితే ఇంటికే తీసుకెళ్ళిపోతున్నారు, ఆడ ఇంటికే తీసుకెళ్ళిపోతున్నారు, ఇంకా లాభం లేదని ఆ స్నేహం కట్ అయిన తర్వాత తిమోతి అనే ఒక ఆ కురవాడు నాకు కలిసాడు. కలిసి సాయంత్రం అయితే ఒక అడ్డం ఉంటది కదండి, వీళ్ళు అల్లరి ఇలా నిలబడి లేనిపోని మాటలు మాట్లాడుతుంటారు కదండి. అక్కడే తిరుగుతున్న ఆ పరిస్థితి నుంచి ఎప్పుడైతే తిమోతి అనే వ్యక్తి కలిశాడో, రోజు సాయంత్రం ఏం చేసేవాడు అంటే, అక్కడ ప్రేయర్ ఉంది అక్కడికి వెళ్ళిపోదాం అనేవాడు. ఎక్కడ ప్రేయర్ ఉంది అక్కడికి వెళ్ళిపోదాం అని. ఇప్పుడు సాయంత్రము ఎక్కడికో తిరగడానికి వెళ్ళా నేను, ఇప్పుడు సాయంత్రం అయితే ఎక్కడికి ఈడు తగిలేసి ఇప్పుడు ప్రార్థనకు నడిపిస్తున్నాడు. దేవునికి అదే నా జీవితం టర్నింగ్ పాయింట్.
హల్లెలూయా. హల్లెలూయా.
Praise The Lord.
హల్లెలూయా.
అదే నా జీవితంలో టర్నింగ్ పాయింట్. ఎప్పుడైతే నా సహవాసం మారిందో నా ఆత్మీయత మారింది.
హల్లెలూయా.
ఒక ఒక- ఇప్పటికి ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాలు అయింది. ఆ మెసేజ్ ఆ రోజే విన్నాను. ఆ రోజు విన్న మెసేజ్ ఆ రాత్రంతా నాకు నిద్ర పట్టలేదు. అలా మెదులుతూనే ఉంది, మెదులుతూనే ఉంది. మెదు- ఎందుకు నిద్ర పట్టలేదో తెలియదు. కానీ ఆ విన్న మాటలు విన్న మాటలు ఆ- ఆ- ఆ నా మనసులో మెదులుతూనే ఉంటే ఉంది. ఇప్పటికీ ఆ మెసేజ్ మర్చిపోలేదు. ఇప్పటికీ నా ఆ మెసేజ్ మర్చిపోలేదు. ఆ మెసేజ్ నా జీవితాన్ని టర్నింగ్ చేసింది.
హల్లెలూయా.
Praise the Lord.
Hallelujah.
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 కాబట్టి సహవాసం మారకుండా ఆత్మీయంగా జీవిస్తా జీవిస్తానంటే కుదరనే కుదరదు.
కుదరదు.